Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. IT శాఖ మంత్రి లోకేష్ బాబు ఉప ముఖ్యమంత్రి కావాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు మీడియా ముందుకొచ్చి మాట్లాడొద్దని అధిష్టానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో మరో ప్రచారం బయటకు వచ్చింది. అదేంటంటే, లోకేష్ బాబు గారికి ఉప ముఖ్యమంత్రి పదవి కావాలని తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ వీళ్ళు అడిగితే, వాళ్ళు అడిగిన తర్వాత బీజేపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, ఈ ఇరు పార్టీల నాయకుల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో తెలుసుకోవాలని ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఈ ఎత్తులు వేయడం జరిగిందని కొంతమంది వైసీపీ నాయకులు, అదే కాకుండా సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు. కూటమిలో జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ఉన్నాయి. నారా లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలంటే చంద్రబాబు గారికి పెద్ద విషయం కాదు. కాకపోతే కూటమిలో బీజేపీ, జనసేన పార్టీలు కలిసి ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయడానికి ఒప్పుకోవాలి. అలా అని చంద్రబాబు గారు డైరెక్ట్గా అడిగితే బీజేపీ, జనసేన నాయకులు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈయన్ను ఉప ముఖ్యమంత్రి చేస్తే అక్కడ పవన్ కళ్యాణ్ గారికి ప్రాధాన్యత తగ్గే అవకాశం ఉంటుంది అని జనసేన పార్టీ నాయకులు భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు ముందుగా అడగకుండా ముందుగా ఒక మీడియా యజమాని ఒక ఆర్టికల్ రాశారు. అందులో పవన్ కళ్యాణ్ గారు దూసుకుపోతున్నారు, లోకేష్ బాబు గారు ఇంకా ఎదగడం లేదు, ఆయన ఎదగాలి, అందుకు అనుగుణంగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆయనకు మరిన్ని పదవులు అప్పజెప్పాలి అన్న రీతిలో రాయడం జరిగింది. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీడియా ముందుకొచ్చి లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం ఇవ్వాలని కోరుతూ వచ్చారు. అలా అడుగుతున్న సమయంలో ఒక్కసారిగా ఇది సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరిగింది. అప్పుడు జనసేన పార్టీ నాయకులు వ్యతిరేకించారు. తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా జనసేన పార్టీ సోషల్ మీడియా అనేక విమర్శలు చేస్తూ పోస్టులు పెట్టారు. దీంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం వెంటనే జాగ్రత్త పడింది. ఇక ఎక్కువగా ఈ ప్రచారం జరిగితే కూటమిలో చిచ్చు వస్తుంది, విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది అని భావించిన తెలుగుదేశం పార్టీ పెద్దలు వెంటనే నాయకులు ఎవరు నారా లోకేష్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి కావాలని మీడియా ముందుకు వచ్చి మాట్లాడవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏమాత్రము ఈ ప్రచారం అనేది పెరుగుతూ పోతే అక్కడ పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. జనసేన పార్టీ నాయకులు సోషల్ మీడియా తీవ్రంగా వ్యతిరేకించే అవకాశం ఉంటుంది. అందుకు ఆలోచించి తెలుగుదేశం పార్టీ పెద్దలు చాలా జాగ్రత్తగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇప్పుడు ఒక ప్రచారం బయటకు వచ్చింది, లోకేష్ బాబును ఉప ముఖ్యమంత్రి చేయాలని. కొంతవరకు ప్రచారం జరిగింది. ఇక కొద్ది రోజులు ఈ ప్రచారాన్ని నిలిపివేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఏదో ఒక రూట్లో, అది మీడియా ద్వారా కావచ్చు, నాయకుల ద్వారా కావచ్చు, ఏదో ఒక రూట్లో మళ్ళీ లోకేష్ బాబు గారు డిప్యూటీ సీఎం కావాలని నాయకులు కోరే అవకాశం ఉంటుంది. అలా కొద్ది కొద్దిగా నాయకులు అడిగే కొద్దీ దీనిపై రాష్ట్రంలో చర్చ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు లోకేష్ బాబు గారికి ఉప ముఖ్యమంత్రి ఇవ్వాల్సిన అవసరం తప్పక ఉంటుంది. చంద్రబాబు గారు కూడా తన కుమారుణ్ణి నాయకునిగా చూడాలని, ఒక ఉప ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రిగా చూడాలని ఆశ ఉంటుంది. కానీ ఆయన ఒకేసారి బయట పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే కూటమిలో ఉన్నారు ఆయన. బీజేపీ, జనసేన రెండు కలిసి ఉన్నప్పుడు ఈయన ఒక్కడే ఏ నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు. అదే తెలుగుదేశం పార్టీ ఒక్కటే అధికారంలోకి వచ్చింటే చంద్రబాబు గారు ఆయన ఇష్టారాజ్యంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పటికి కూడా బీజేపీ, జనసేన బయటికి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి కావాల్సినన్ని సీట్లు ఉన్నాయి, వారికి ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే కూటమి ఇడిపోతే దాని వలన తెలుగుదేశం పార్టీ తీవ్రంగా నష్టపోతుంది. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరుతుంది. మళ్ళీ 2029 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆచి తూచి అడుగులు వేస్తుంది. వెంటనే లోకేష్ బాబు గారిని ముఖ్యమంత్రి చేయలేరు, అలా అని చేయకుండా ఉండలేరు. సమయం వరకు వేసి వస్తారు. ఆ సమయం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఒప్పిస్తారు, బీజేపీని ఒప్పిస్తారు, అప్పుడు ఆయన్ను ఉప ముఖ్యమంత్రి చేస్తారు. వెంటనే చేస్తే కూటమిలో ఖచ్చితంగా విభేదాలు వస్తాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలా సీనియర్ నాయకుడు, ఆయనకు ఎప్పుడు ఏది చేయాలో తెలుసు. కాకపోతే కొన్ని లీకులు వదులుతూ దానిపై చర్చ జరిగేలా చేస్తూ అలా కొంచెం కొంచెం తారాస్థాయికి తీసుకెళ్తారు. అప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, ఒప్పుకునే అవకాశం ఉంటుంది. మొత్తానికైతే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం ప్రకారం తెలుగుదేశం పార్టీ ఒక ట్రయల్ వదిలింది. ఆయన్ను ఉప ముఖ్యమంత్రి కావాలని అడిగితే మిగతా నాయకుల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో చూడాలి అనే ఉద్దేశంతోనే ఇలా ప్రచారం చేసుకుంటూ వచ్చింది. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఆదేశాలు జారీ చేయాలంటే ఎప్పుడో చేయొచ్చు. కడప పర్యటనకు చంద్రబాబు గారు వచ్చినప్పుడు ఆయన సమక్షంలోనే పొలిట్ బ్యూరో సభ్యుడు, కడప జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి గారు లోకేష్ బాబు గారిని ఉప ముఖ్యమంత్రి చేయాలని కోరారు. కానీ అక్కడ చంద్రబాబు గారు ఏమీ మాట్లాడలేదు, ఆయన్ను ఏమీ అనలేదు. అంటే చంద్రబాబు గారికి కూడా లోపల తన కుమారునికి ఉప ముఖ్యమంత్రి పదవి కావాలని అనుకుంటున్నారు. కానీ సమయం వచ్చేంత వరకు వేచి చూడాల్సిందే. మొత్తానికైతే ఇది కానీ ఎక్కువగా తీవ్ర స్థాయికి చేరితే కూటమిలో విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఆచితూచి అడుగులు వేస్తుంది. ఎప్పుడో ఒకసారి లోకేష్ బాబు గారు ఉప ముఖ్యమంత్రి అయ్యే అవకాశం మాత్రం తప్పకుండా ఉంటుంది.